హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. కొర్రలతో ఉప్మా, కొర్ర ఉప్మా అయితే చేస్తున్నాను నేను. కొర్రల ఉప్మా ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఈ సిరిధాన్యాలు అనేవి మన ఆరోగ్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాయి అనేది అయితే మాత్రం చాలామందికి తెలుసు కదండి. అందుకని చెప్పేసి ఎప్పుడూ ఒకటే రకంగా కాకుండా రెగ్యులర్గా కొర్ర రైస్ చాలామంది తింటానే ఉంటారు కొర్రను. కానీ ఇట్లా ఉప్మా కూడా డిఫరెంట్గా చేసుకొని తింటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం కదండి. అందుకని చెప్పేసి ఈరోజు నేను ఈ కొర్రల ఉప్మా అయితే చేశాను. ఇంకా లేట్ చేయకుండా మనం ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఈ ఉప్మా ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చేసేవాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి friends. Please support my channel అండి. ఇప్పుడు నేను దీనిలోకి పల్లీ చట్నీ కూడా చేశాను. ఈ మిక్సింగ్ ఇందులో చట్నీ అనమాట ఇది. ఈ చట్నీతోటి ఇదైతే చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ దీనికోసం నేనైతే ఈ ఒక కప్పు ఇవి కొర్రలండి నీట్గా వాష్ చేసుకొని 5 గంటలు అయితే నానబెట్టుకున్నాను. వీటిని నానబెట్టుకొని పక్కన పెట్టేశాను వాష్ చేసుకొని. ఇప్పుడు మనం దీనికోసం ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి అండి. ఇది healthy and tasty recipe friends. మనం బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటే దీన్ని మనం ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. తర్వాత వచ్చేసి ఇది వెయిట్ లాస్ చేయాలనుకున్న, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకైతే మాత్రం చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. చక్కగా మనం రైస్ లాగా తినొచ్చు. అస్తమానం ఫ్రీగా అంటే నార్మల్గా ఒకటే వండుకొని తినలేకపోతున్నాం అనుకుంటే ఇట్లా కిచిడి లేదంటే ఉప్మా లాగా. ఈ ఉప్మా అయితే మాత్రం చాలా టేస్ట్ఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఒకసారి అయితే ట్రై చేయండి. తినడానికి బాగుంటుంది, మనకు డైజెషన్కి బాగుంటుంది. మనకు ఎక్కువ ఫ్యాట్ లేకుండా చక్కగా మనకు శరీరానికి అయితే శక్తి మాత్రం మంచిగా అందుద్దండి. ఈ కాలంలో మనం రైస్ అవాయిడ్ చేయాలి అనుకునేవాళ్ళు, లేదు కొంచెం డైట్ కంట్రోల్ చేసుకుందాం అనుకునేవాళ్ళు మాత్రం దీన్ని అయితే చక్కగా డైట్లో ఒక భాగం అయితే చేసుకోవచ్చు.
నేను రెగ్యులర్గా రైస్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి, ఎక్కువ రైసే చేసుకుని తింటాను. కాకపోతే ఈరోజు ఉప్మా కూడా చేద్దామనే ఆలోచనతో ఉప్మా కూడా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను, కానీ ఎక్కువ డైలీ రైస్ లాగానే వండుకొని తింటాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఫస్ట్ నేనైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుంటున్నాను. కళాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఈ ఆయిల్ హీట్ ఎక్కాలి. ఓకే అండి, మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను ఇందులో ఒక టేబుల్ స్పూను పోపు దినుసులు వేసుకుంటున్నాను. కొద్దిగా పల్లీలు, ఒక 10 పలుకులు జీడిపప్పు. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 రెమ్మలు కరివేపాకు, కొద్దిగా సాల్ట్, దానికి టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇది మనకు మంచిగా నీట్గా నైస్గా కలర్ఫుల్గా కనిపించడానికి వెరీ లిటిల్ బిట్ పసుపు. ఇవన్నీ చక్కగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోనే టొమాటో కూడా వేసేసుకుందాం. ఇంక ఇందులో మనం పైన వేసే ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ సిమ్లో పెట్టి ఇవి చక్కగా మాడకుండా ఇవి మొత్తం మగ్గిపోయేలాగైతే ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందామండి. మనకు ఆల్మోస్ట్ మిర్చి అయితే మగ్గిపోయినట్టే, ఉల్లిపాయలు మిర్చి అన్నీ ఫ్రై అయిపోయాయి.
చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు ఇందులో మనం ఎసరు వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అది మనం ఈ కొర్రలు అనేది అప్పటికప్పుడు వేసుకోవడం అయితే కప్పుకు 2 కప్పులు అప్పటికప్పుడు కడిగి వేసుకోవడం అయితే కప్పుకు 2 కప్పులు ఎసరు వేసుకోవాలి ఫ్రెండ్స్. కానీ నేను నానబెట్టుకున్నాను కాబట్టి 1.5 కప్పు అయితే మనకు సరిపోద్ది. ఇప్పుడు కప్పుకి కప్పున్నర వాటర్ అయితే వేసుకున్నాం. చూడండి, హాఫ్ కప్పు. ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసేసాం కాబట్టి కొంచెం ఇది ఎసరు వచ్చే వరకు 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం అండి. మనకు ఎసరైతే వచ్చేసింది, ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న కొర్రలు ఇందులో వేసేసుకుందాం. ఇవి ఫస్ట్ మూత పెట్టకుండా ఇవి కొంచెం దగ్గర ఉడికే వరకు స్టవ్ ఫ్లేమ్ కొంచెం పెంచుకొని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి స్టవ్. దగ్గరగా ఉడికిన తర్వాత మనం మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఇంకా మన రైస్ లాగానే ఉడకబెట్టి ఉమ్మగిల్ల పెట్టుకుంటే అయిపోద్ది. దీన్ని ఒక 2 నిమిషాలు అయితే ఇలానే ఉడకనిద్దాం. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇది మనకు ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. జస్ట్ ఫ్లేవరు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది మనకు మొత్తానికైతే దగ్గరకు వచ్చేసింది. ఇంక ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఇట్లా వదిలేద్దాం. మొత్తం చక్కగా దగ్గరికి ఉమ్మగిలిపోద్ది. స్టవ్ సిమ్లో పెట్టుకొని 5 నిమిషాల తర్వాత చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఒకసారి ఫైనల్గా అయితే మూత తీసి చూసుకుందామండి మనకు ఈ కొర్రల ఉప్మా ఎంతవరకు వచ్చిందో. ఓకే, రెడీ అయిపోయినట్టే. దీన్ని తీసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. డిష్ అవుట్ చేసి చక్కగా పొడి పొడిలాడుతూ కమ్మగా. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ కొర్రల ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. ఇలా చేసుకుని కనీసం వారానికి వీక్లీ వన్స్ ఆర్ 2 టైమ్స్ అయినా సరే హెల్దీగా అయితే ఇది తినొచ్చండి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చక్కగా పొడి పొడిలాడుతూ కొంచెం కొంచెం చల్లారింది అంటే ఇక అసలు మన గోధుమ ఉప్మా లాగానే ఉంటుందండి. టేస్ట్ కూడా ఏమీ తేడా ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Subscribe, please subscribe my channel.